Hi friends, Bigg Boss Telugu nine day seventy one promo one వచ్చేసిందండి. అయితే ఇందులో డెమాన్ పవన్ రీతుని నామినేట్ చేశాడు. అబ్బా భలే అనిపించిందండి అసలు. ఈ ఫైర్ ఈ ఫైర్ కదా కావాల్సింది డెమాన్ పవన్లో. ఈ టాప్ వన్లో ఉండవలసిన పిల్లోడు ఎక్కడో ఇరుక్కున్నాడు, ఇప్పుడు రియలైజ్ అయినట్టుంది. అయితే ఆ ఆ పిల్లోడు చేసింది కూడా తప్పు. వైల్డ్ కార్డుగా వచ్చిన వాళ్ళు చాలామంది చెప్పారు, వెళ్ళేటప్పుడు కూడా చెప్పారు, అయినా కూడా అతడు సేఫ్ గేమ్ ఆడాడు. లాస్ట్ టైంలో ఇక అయిపోవస్తుంది కదా, ఈ రిలేషన్షిప్ కట్ చేసుకోవాలనుకున్నాడేమో, గట్టిగానే చెప్పాడు, నీ వల్లనే నా గేమ్ బ్యాడ్ అవుతుంది అని. ఇంకేంటంటే నా తప్పు లేకున్నా తప్పు ఉన్నట్లు పోర్ట్రే అవుతుందని చెప్పాడు. అయితే లాస్ట్లో మాత్రం అదిరిపోయింది ప్రోమో. మాట్లాడొద్దు పవన్ అంటే నాతో అవ్వట్లేదు అని రీతు అంటే నాకు అవ్వట్లేదు అని గట్టిగా అరిచాడు.